బాబాయిలు కానీ అందరూ కూడా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజకీయంగా నేను ఎప్పుడు ఒకటే అంటా ఉంటాను, మీడియాలోకి వచ్చి అనేకమైన విమర్శలు చేస్తూ ఉంటారు, మాటలతో తోలనాడుతూ ఉంటారు. నేను ఒకటే చెప్తా ఉంటాను, నేను కానీ కన్నెర్ర చేస్తే ఈ నగరంలో అత్యధికంగా అభిమానించే నా యువత ప్రతి వార్డులో కూడా ఉన్నారు. కన్నెర్ర చేశానంటే పరిణామాలు రాజకీయం వేరేగా ఉంటాయి. కానీ నాకు ఆలోచన రాదు, రావట్లేదు కూడా. నేను ఎప్పుడు ఒకటే ఆలోచిస్తున్నాను, మంచి రాజకీయాలు ఉండాలి, నగరం బాగుండాలి, నగరంలో మహిళలు సురక్షితంగా ఉండాలి, నగరం అభివృద్ధి చెందాలన్న ఆలోచనతో పనిచేస్తున్నాను. కాబట్టి ఈ రాజకీయం ఈ విధంగా వెళ్తా ఉంది. అది మంచితనం, చేతకానితనం అయితే కాదు అనే విషయం కూడా అందరూ గుర్తుపెట్టుకోవాలని తెలియచేసుకుంటూ, మరొక్కసారి ఇక్కడికి విచ్చేసి అభిమానం చాటిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, విచ్చేసిన ప్రజానికానికి, ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించిన సోదరులు ప్రదీప్ గారికి, వారి యొక్క బృందానికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తప్పకుండా ఈ శాసనసభ్యుడు మీ ఆలోచనకు అనుగుణంగా ఏదైతే ఎన్నికల ముందు మాటిచ్చాడో పని చేస్తాడని మీకు మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ ధన్యవాదాలు.